యేసు ప్రభు అండి.
వాళ్ళ నాన్న పేరు సార్.
యోసేపు.
అతను యోసేపు పుట్టాడా?
మరి ఎవరికి పుట్టారండి?
ఈ గొర్రెలు వీళ్ళందరూ కూడా మన హిందువుల నుంచే తయారవుతున్నారు చూడండి.
అంటే ఈ బుర్ర లేకపోవడం. ఇప్పుడు ఇతను ఏ భగవద్గీత చదవడు, ఏ భాగవతం చదవడు. చర్చి లోపలికి వెళ్తారు, బయట చెప్పులు ఉంటాయి. ఆ చెప్పులు రెండు చెప్పులు ఉంటాయి కదా, రెండిట్ల మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు, రెండిట్ల మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు లోపలికి. ఈ మేరీ అనేవాడు ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే ఇతను పుట్టాడు.
అది అసహ్యం, అసహ్యం.
అలా అమ్మని అమ్మ అని పిలవడు తెలుసా నీకు?
అరే ఏంట్రా ఇది?
యేసు తన తల్లిని సువార్తలలో తల్లి అని పిలవలేదు. బదులుగా
ఇప్పుడు ఇంకో విషయం చెప్పనా, ఈ గొర్రెలందరికీ తెలుసు వాళ్ళు రాంగ్ ట్రాక్లో ఉన్నారని.
ఒరిజినాలిటీ ఉన్న క్రిస్టియన్స్ ఆ దేశంలోనే మిమ్మల్ని అంత గౌరవంగా గౌరవపరిచి ఉంటే భారతదేశంలో ఎక్కడ తప్పు జరుగుతుంది అంటారు? అంటే గురుగారు, మీరు క్రిస్టియానిటీకి వ్యతిరేకమా?
చర్చిలో. Useless fellow. ఒక మనుషుని ఇంటి వారే వారికి శత్రువులు. ఏంటి సార్ ఇది? ఇది గార్డియన్ అండి, ఈ గాడిగడీడు.
గొర్రెలు మీరండి, గొర్రెలు మీరండి, బుర్రలు పెంచండి.
గొర్రెలను తయారు చేసే ఈ దరిద్రం నుంచి అసలు ప్రపంచాన్ని రక్షించాలి అట్లీస్ట్. ఇదిగో చూడమ్మా,
ప్రభుత్వాలు గుర్తించాలి. ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. All India True Christian Council ద్వారా జయ్యాలి పిడి సుందరరావు గారు మా ముందున్న నాయకుడు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. భారతదేశంలో సగభాగం క్రైస్తవులకు ఇవ్వండి. మేము మీ జోలికి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మెసేజ్ పెట్టాడు మీ హిందూ గ్రంథాల్లో అంటాడు. ఆడి పేరు లక్ష్మణ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు.
ఎడారి మతం 1, 2 ఈ రెండు కూడా how to split, that's why spit. మీరు బైబిల్ని ఎందుకు వ్యతిరేకిస్తారు అని అడుగుతారు. నేను సింపుల్ ఒకే ఆన్సర్ సార్. నా దగ్గర ఆన్సర్ ఏంటంటే విడగొడుతుంది సార్. ఇప్పుడు వాడెవడో నిన్న మెసేజ్ పెట్టాడు మీ హిందూ గ్రంథాల్లో అంటాడు. ఆడి పేరు లక్ష్మణ్. ఇందాక పోనీ నిన్నటితో సార్, ఇందాక వాడెవడో శ్రీనివాసరావు ఖమ్మం ఫోన్ చేశాడు. నేను ప్రైజ్ the lord అన్నా, ప్రైజ్ the lord అన్నాడు. గోవింద చెప్పండి అన్న, నేను ఎందుకు చెప్తాను అన్నాడు. ఆడి పేరేంటి?
శ్రీనివాస్.
ఆడి పేరే శ్రీనివాసు. నాకేం అవసరం అంటాడు. అయితే నేను అన్నాను, చచ్చిపోరా నువ్వు, హిందువులు ఇచ్చిన శరీరం వదిలే, ఆ పేరు వదిలే అన్నాను. అదేంటి సార్ అసలు ఓ మనిషి అలా ఎలా దిగజారిపోతాడు? చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఒక హిందువుగా ప్రైజ్ the lord చెప్పాను, హల్లెలూయా చెప్పాను, నాకేం అభ్యంతరం లేదు. దైవాన్ని ఎన్నో పేర్లు ఉంటాయి, ఓ పేరుతో పిలిస్తే నష్టం లేదు అని అనుకునేటువంటి విశాల బుద్ధితో జీవించాలి. కానీ 2 అక్షరాలతోనే పిలుస్తాను, 3 అక్షరాలతోనే పిలుస్తాను, ఏం సార్ ఇది? అసలు ఎలాంటి మతం మనకు అవసరమా?
మతం కదండి.
ఏమంటే అవసరమా చెప్పండి?
క్రైస్తవం అనేది మతం కాదండి బాబు, మార్గం అండి.
అదే నేను చెప్పేది, అది మార్గమే, కాకపోతే దుర్మార్గం. అది ఎటువంటి దుర్మార్గమో మీరు లోకా చదివారా? లోకా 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 12:51 తెలుసా మీకు?
ఐడియానండి.
ఐడియా లేదు. ఓన్లీ ఎయిర్టెల్లో చూడండి. నేను భూమి మీదకి అగ్ని వేయవచ్చు తిని, విరోధం పెట్టవచ్చు తిని. ఏమంటే అదేంటి సార్, 10 మందిని కలపాలి. కానీ ఇంకోటి చూడండి, మత్తయి 10:34, నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చు నన్ను తలంచవద్దు, ఖడ్గమునే కానీ సమాధానం పంపుటకు రాలేదు. నేను ఒక మనుష్యునికి వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చు తిని. ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులు. ఏంటి సార్ ఇది? ఇది గాడ్డేనా అండి? ఇది గాడు గాడు ఏమంటే ఇది గాడ్డా? కొంపలో అందరికీ చిచ్చు పెడతా అంటే ఏంటి సార్ వీడు?
అందుకనండి బాబు, అలా మీరు అలా అర్థం చేసుకోకూడదండి ఆ వాక్యాన్ని.
అర్థం చేసుకో. ఏమంటే ఇప్పుడు నేను ఉన్నాను సార్, చర్చికి రమ్మంటే నేను వస్తాను సార్. మీది కొవ్వూరే కదా?
కోరే.
కొవ్వూరులో మనం గౌడీ మఠంలో కూర్చుని బైబిల్ గురించి మాట్లాడుకుందాం. మీరు వస్తారు కదా, గుళ్ళోకి వస్తారుగా? మీ పేరే మీ పేరేమన్నారు?
గౌరీపట్నం అండి. బోయజ్ అండి.
ఏమంటే గోవిందా?
బోయజ్ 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 రూతు బోయజ్ అండి.
మీ పేరు ఏమిటి సార్? ఏం చెప్పండి సార్. మీ
బోయజ్ బోయాజు.
కోయాజు. మీ ఇంటి పేరు సార్?
రెండు పేరు కోడి అండి.
కోడి కోడి కోయాజు గారు. ఓకే, కేకే అని పెట్టుకుంటాను సార్. సార్ మీ నాన్నగారి పేరు సార్?
నాన్నగారి పేరు లాజర్ అండి.
లాజర్. అమ్మగారి పేరు సార్?
లక్ష్మీకాంతం.
లక్ష్మీకాంతం. మీ దగ్గర నిజాయితీ ఉంది సార్, ఒకసారి చప్పట్లు కొట్టండి. Love you sir. మీ అమ్మగారి పేరు చెప్పగానే నాకేం గుర్తొచ్చింది చెప్పనా? లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాని తృణాయ మేనే అస్మద్గురోద్భగవతోస్సదైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై రామానుజ. ఏమండి మీ వయసు ఎంత ఉంటుంది సార్?
సరే అండి.
మీ వయసు
అది 50 అండి.
50. Same to you sir. ఇప్పుడు మీరు ఎప్పుడైనా గోదావరిలో స్నానం చేశారుగా?
అంటే మామూలు జనరల్గా చేశాను.
పుష్కరాల్లో చేయలేదు.
చుట్టాలు
రేపు 27 2027 పుష్కరాలు వస్తాయి తెలుసుగా మీకు.
తెలుసు తెలుసు.
పుష్కరాల్లో స్నానం చేస్తే ఒకవేళ మీరు నరకానికి వెళ్తారంటారా?
ఎవరండి?
మీరు అంటే మీరంటే క్రైస్తవు,
లేదు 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 లేదు.
అలా ఏం లేదు కదా సార్, పర్లాగే చేయొచ్చు కదా.
అంటే ఎలా వెళ్తారండి? అలాగే ఆ టైంలో చేయం కదండి.
పుష్కరాల్లో ఒకవేళ పుష్కరాల్లో మీరు స్నానం చేశారనుకోండి పర్వాలేదా?
పర్లేదు.
ఏ నరకంలో వేడి కదా,
అంటే నరకం అనేది అందరికి కాదండి.
ఆ అగ్ని ఆరదు పురుగు సావదు అంటారు కదా.
ఎవరిని పడితే అన్నీ చేయాలనుకో నరకం. ఆయన నీతిగా న్యాయాధిపతి ఆయనకి అన్నీ తెలుసు.
ఏ నీతిగల న్యాయాధిపతి ఏమండి? ఇప్పుడు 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 మీ మీ అమ్మగారు యేసుని నమ్మారా?
నమ్మరు.
నమ్మారు. మీ తాతగారు?
మా తాతగారు కూడా వేస్తున్నారు,
మీ అమ్మ వాళ్ళ తాతగారు
వాళ్ళు నమ్మలేదు.
వాళ్ళు నమ్మలేదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటారు? మీ అమ్మ వాళ్ళ తాతగారు యేసుని నమ్మలేదు, మా తాతగారు యేసుని నమ్మలేదు, గాంధీ తాతగారు యేసుని నమ్మలేదు, అంబేద్కర్ గారు యేసుని నమ్మలేదు, లాల్ బహదూర్ శాస్త్రి యేసుని నమ్మలేదు, భగత్ సింగ్ యేసుని నమ్మలేదు.
నరకంలో ఉంటారు.
వీళ్ళంతా ఏమైపోతారు చెప్పండి?
నరకంలోకి వెళ్ళిపోతారు.
అందుకే సార్ ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్.
ఆగేస్తారు.
ఇంతసేపు మాట్లాడి మాట్లాడి మళ్ళీ అదే పాయింట్‌కొచ్చారు చూడండి.
అందుకే ఆడు పాయింట్ లెస్ 0.5.
అదే పాయింట్‌కొచ్చారు. అలాగే గురుగారు, నేను ఇంతకుముందు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పలేదు. సోషల్ మీడియాలో ఇలాంటి పదాలు మీరు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా బెదిరించడానికి ట్రై చేశారా?
వాళ్ళ దగ్గర ఏముంది?
ఆ!
వాళ్ళ దగ్గర కరెంట్ ఉందా, కంటెంట్ ఉందా?
ట్రై కనీసం ట్రై చేశారా అని?
ఎలా కుదురుద్దమ్మా?
అంటే హ్మ్.
ఆడికి తెలదేంటి? ఓ విషయం చెప్పనా?
హ్మ్.
నేను ఇప్పుడు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఎయిర్పోర్ట్లో ఎక్కడికైనా వెళ్తుంటాను అనుకో, ఈ గొర్రెలు చూస్తాయి, చూసి అలా ఆవిడతో అని చెప్తాడు ఇది
హ్మ్. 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 <laughs> ఆ!
అని చెప్తుంటారు.
ఆ! ఆ!
కొందరు సార్ అని పలకరిస్తారు, తర్వాత నేను పలకరిస్తారు, నేను కార్డు ఇస్తాను,
హ్మ్. హ్మ్. <laughs>
అది బోర్డు ఎత్తేస్తారు. అలా అందరికీ తెలుసమ్మా, నీతి లేని వాళ్ళంతా
ఆ! నీతులేని
ఒక నీతి లేని ఒక సమూహం అదంతే.
హ్మ్.
వాళ్ళు ఏదో అలా ఇప్పుడు పొట్టబట్ట బ్యాచ్ అంతే, అలా బతికేయడానికి అంతే.
హ్మ్.
ఇప్పుడు నీకు ఫస్ట్లో అడిగినప్పుడు అర్థమైందిగా, బైబిల్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నానంటే ఆడు ఎంత గొప్పడైనా నరకానికి వెళ్ళిపోతాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ పోరంబోకు ఈడు ఎవడికి పుట్టాడో తేలదేడు. ఇప్పుడు ఈయన వీళ్ళ నాన్న పేరు లాజరస్ అని చెప్పాడు, మీ నాన్న పేరు నువ్వు చెప్పావు, మా నాన్న పేరు నేను చెప్పా.
హ్మ్. హ్మ్. అదంతా బావుంది గురుగారు. లాస్ట్ వరకు మంచిగానే మాట్లాడి, అంటే హిందూ మతాన్ని కూడా గౌరవిస్తాను అని డైరెక్ట్‌గా చెప్పకపోయినా ఏదో ఇండైరెక్ట్‌గా మాట్లాడినట్టు మాట్లాడి లాస్ట్‌కి
లక్ష్మీకాంతం కొడుకే కదమ్మా, ఏ లండాసోరు కొడుకేం కాదుగా, లక్ష్మీకాంతం కొడుకేగా.
<laughs> అదే. అంటే చూడండి.
కానీ అది ఎక్కిందమ్మా నేను చెప్పేది.
ఈ గొర్రెలు వీళ్ళందరూ గూడా మన హిందువుల నుంచే తయారవుతున్నారు చూడండి.
అంటే ఈ బుర్ర లేకపోవడం. ఇప్పుడు ఇతను ఏ భగవద్గీత చదవడు, ఏ భాగవతం చదవడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భాగవతంలో ప్రహ్లాదుడు విష్ణువుని పిలిస్తే వచ్చాడు, ఓ రుజువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న మహావతార నరసింహ చూసావు కదా.
హ్మ్.
వీళ్ళు ఎలా అంటే వీళ్ళకి బ్రెయిన్ అనే పదార్థం ఉండదు.
హ్మ్.
నేను ఫోటో చూశాను, కార్టూను. వాళ్ళు చర్చి లోపలికి వెళ్తారు, బయట చెప్పులు ఉంటాయి. ఆ చెప్పులు రెండు చెప్పులు ఉంటాయి కదా, రెండింటి మీద మెదడు పెట్టేసి వెళ్ళిపోతారు లోపలికి.
హ్మ్. <laughs>
మెదడు ఉన్నోడు ఎవడైనా సరే, ఇప్పుడు యేసు అనేవాడు ఉన్నట్టు ఏమీ సాక్ష్యం లేదు, నెంబర్ 1.
హ్మ్.
ఒకవేళ ఉన్నాడే అనుకుందాం, వాడిని నమ్మకపోతే అంతా నరకానికి వెళ్తారంటే వాడికే దిక్కు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు యేసు శిష్యులు 12 మంది, వాళ్ళందరినీ కుక్కను కొట్టినట్టు కొట్టి చర్మాలు ఒలిచి చంపేశారు, వాళ్ళనే కాపాడలేదు.
హ్మ్. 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 హ్మ్.
అంతెందుకు, ఇప్పుడు నువ్వు మీ నాన్న పేరు నేను మా నాన్న పేరు చెప్తాను, యేసు వాళ్ళ నాన్న పేరు నీకు తెలుసా?
తెలీదు.
పోనీ ఇతను తెలిసేమో అడుగుదాం. సార్ యేసు వాళ్ళ నాన్న పేరు ఏంటి సార్?
కోర్టు ఉందా దొంగలు లుక్కిన వెనకాల వేసుకెళ్ళారు
సార్ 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 యేసు వాళ్ళ నాన్న పేరు ఏంటి సార్?
అండి.
సార్ యేసు వాళ్ళ నాన్న పేరు,
యేసు ప్రభు అండి.
వాళ్ళ నాన్న పేరు సార్.
యోసేపు.
యోసేపు అనేవాడు వాళ్ళ నాన్న ఎందుకు అవుతారు సార్? అతను యోసేపు పుట్టాడా?
మరి ఎవరికి పుట్టారండి?
మీరైతే బైబిల్ చదవలేదు. పోన్లే, ఇప్పుడు నేను గూగుల్ తల్లిని అడుగుతాను, మీకు అర్థమైపోద్ది. లైన్లో ఉండండి. గూగులు గూగులు తీరుతుంది గుల్గోలు. యేసు ఎవరికి పుట్టాను ఈ రాత్రికాల సమయమున? అదిగో ఈయన చూడండి, ఈయన కాల బైబిల్ ఏం తెలదు, 50 ఏళ్ళు వచ్చింది. సో గొర్రెలు జస్ట్ అలా బతికేస్తుంటారు.
హ్మ్.
చూడండి ఇక్కడ ఏం రాసి ఉందంటే, ఈయన వినిపిద్దాం పాపం, ఎందుకు మనం చదవడం.
యేసు తల్లి మరియా, భూలోక పితామహుడైన జోసెఫ్. బైబిల్ ప్రకారం, కన్య మరియ గర్భంలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా యేసు జన్మించాడు. ఇది మత్తయి, లూకా సువార్తలలో చెప్పబడింది.
ఇక్కడ అర్థమైందా?
హ్మ్.
యేసు ఎవరికి పుట్టాడు? పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు.
హ్మ్.
అంటే పెళ్ళికి
హ్మ్.
ముందే ఈవిడ గర్భం దాల్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చెల్లెళ్ళు వాళ్ళు పుట్టారు. అది జోసెఫ్కి, వాళ్ళంతా జోసెఫ్ పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసు జోసెఫ్ కొడుకు కాదు.
హ్మ్.
యేసు ఎవరు పుట్టాడు? Answerless, is a fatherless.
హ్మ్. హ్మ్. అదొకసారి స్పీకర్‌లో పెట్టండి.
వీళ్ళు బ్రెయిన్లెస్,
అతను ఏమన్నాడో విందాం.
వీళ్ళు బ్రెయిన్లెస్. నీకు అర్థమైందా?
హ్మ్.
ఈ బ్రెయిన్లెస్ బ్యాచ్ అసలు థింక్ చేయరు, అసలు ఆలోచించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విందాం, యేసు అనేవాడు వాళ్ళ నాన్న పేరు తెలియదు.
గురుగారు ఒకసారి అతన్ని స్పీకర్‌లో పెట్టండి. హ్మ్.
ఎందుకు తెలియదు తెలుసా నీకు?
హ్మ్.
ఈ మేరీ అనేవాడు ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే ఇతను పుట్టాడు.
<chuckles> హ్మ్.
దాన్ని కవరింగ్ చేయడానికి పరిశుద్ధాత్మ, ప్రేతాత్మ, పిండాకుడు అని కవరింగ్ చేశారు.
హ్మ్. హ్మ్. ఇది నిజమా గురుగారు?
ఎలా? ఇప్పుడు మీ అమ్మ నువ్వేమని పిలుస్తావు నువ్వు?
అమ్మ.
మరి యేసు అలా అమ్మని అమ్మ అని పిలవడవు తెలుసా నీకు?
తెలీదు.
ఇప్పుడు నేను ఇంగ్లీష్లో అడుగుతాను చూడే. How many time Jesus called his mother as mother?
<chuckles>
ఒకసారి ఇంగ్లీష్లో వినిపిద్దాం, ఇంకొచ్చో రాదో మనం విందాం.
Jesus did not call his mother, "mother" in the Gospels. Instead, he addressed her as "woman" on two occasions, at.
ఈసార్లే English వచ్చో రాదో ఈ పెద్ద మనిషికి, అది తెలుగులో చెప్దాం.
యేసు తన తల్లిని సువార్తలలో "తల్లి" అని పిలవలేదు. బదులుగా, అతను ఆమెను కానాలో జరిగిన వివాహంలో జాన్ 2-4 మరియు సిలువపై జాన్ రాత్రి 7:26 రెండు సందర్భాలలో "స్త్రీ" అని సంబోధించాడు.
అది అది ఇక్కడ అర్థమైందా? ఎవడైనా అమ్మని ఏమని పిలుస్తాడు? అసలు నా కింద పడిపోయి దెబ్బ తగిలితే ఏమంటాం మనం?
అమ్మ అని అమ్మా అంట.
అది అలా అమ్మని అమ్మ అని ఎందుకు పిలవలే?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇందులో యోహాను 8:42లో ఇతను నడిచి వెళ్తుంటాడు. ఎవరు? యేసు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి నువ్వు వెళ్ళిపోతున్నావు నాన్న, వద్దు నువ్వు వద్దు, ఎందుకన్నా బంగారు తల్లిని, ఎవడో గొట్టంగాడు వెళ్ళిపోతున్నాడు, అలా నాన్న తాగుబోతు అనుకో, ఆడిని ఉద్దేశించి అలా వెళ్తుంటే తాగుబోతున్నా అని అన్నాడు ఎవడో ఆడిని, కానీ ఆడేం పీకలేడు.
హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
అలాగా యేసు వెళ్ళిపోతుంటే ఆ రోడ్డు మీద మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు. ఎవరిని అన్నారు?
యెస్.
అదనమాట. అర్థమైందా? అర్థమైందా?